జలదుర్గ నిర్మాత పునరాగమన కార్యం.
ఛత్రపతి
నగారాలు మారుమ్రోగే గజరాజులు తొండమెత్తె గీకారాలు గిన్నుముట్టె శివ సైనిక పద ఘట్టనతో దిక్కులు పిక్కటిల్లి వీరరసం ఉద్భవించిన వీరదాలు పొంగె.
ఛత్రపతి శూరుడు అశ్వదళ పోషక.
ఎగురుతున్న ధర్మధ్వజం చేత భూమి సైన్య దళం గడ్డలన్నీ గల్లుమనే శత్రు గుండెకు.
శివాజీ మిత్ర యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజు గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని వారి జయంతి పురస్కరించుకొని మరి మా చేతుల మీదుగా ఆ మహనీయ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం ఆనందదాయకం, శుభదాయకం. ఈ సందర్భంగా ఈ శివాజీ మిత్ర యూత్ సంబంధించిన పెద్దలందరికీ ఇరవై రెండు మంది సభ్యులుగా ఉన్నారని చెప్పి అంటున్నారు. అధ్యక్షులు ఉన్న దేవేంద్రతో పాటు సభ్యులందరికీ కూడా పక్కన అనిల్ కూడా పరిచయం ఇప్పుడే. ఇటీవల నా దగ్గరికి వచ్చి ఆ మహనీయుని విగ్రహ ఆవిష్కరణ రావాలన్నప్పుడు ముహూర్తం కూడా ఉదయమే ఉందని చెప్పని చెప్పినప్పుడు యువకులు ఓ ఉత్సాహంతో ఓ పోరాట యోధుణ్ణి పేదల కోసం ఆనాటి కాలంలో ప్రజల కోసం పోరాటం సలిపినటువంటి వారి యొక్క విగ్రహాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడంతో వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ కాలం పిల్లలు కూడా ప్రశ్నించే క్రమంలో, అణిచివేత గురవుతున్న క్రమంలో పేదలకు అండగా ఏ విధంగా నిలబడాలని చెప్పని వారి చరిత్రను చూసుకోవడానికి, స్ఫూర్తిగా నింపడానికి ఈరోజు ఇక్కడ వారి విగ్రహాన్ని ఆవిష్కరించ ఆవిష్కరించబడడం, ఆవిష్కరించి చేసుకోవడం శుభదాయకంగా భావించి ఈరోజు మేము అర్జునులకు ప్రధానంగా రావడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ ఈ శివాజీ మిత్ర యూత్ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళని ప్రత్యేకంగా అభినందనలు కూడా అందజేస్తూ, ఈరోజు ఈ శివాజీ మహారాజు గురించి చరిత్ర ఎంత చెప్పినా తక్కువే. ఆనాటి కాలంలో పేదల పక్షాన నిలబడి పేదల పక్షాన పోరాటం చేసి నియంతృత్వ పోకడలు ప్రశ్నించి ఎదిరించి ఈరోజు వారు మహారాజుగా పిలువబడేటువంటి స్థాయిలో యువకులకు ఆరాధ్య దైవంగా అనేక మందికి వారు ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం, అనేక గ్రామాల్లో కూడా మన స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీతో పాటు భారత రాజ్యాంగాన్ని రచించుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో పాటు అనేక ప్రాంతాల్లో అల్లూరి సీతారామరాజు కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ స్వాతంత్ర ఉద్యమంలో పనిచేసినటువంటి మహనీయుల యొక్క ఆయా గ్రామాల్లో ఈ విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం గల కారణం మనం పాల్గొనాలి, యువత కూడా గ్రామ సమస్యలు పరిష్కారం చేయడంలో, పేదవారికి అపన్నస్తం అందించడంలో ఇలాంటి వారిని స్ఫూర్తి తీసుకుని ముందుకు పోవడానికే ఆ మహనీయుల యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసుకోవడం, జయంతి వర్ధంతి ఉత్సవాల సందర్భం కూడా వారిని మరణం చేసుకొని వారికి పూలదండలతో నివాళులర్పిస్తూ ప్రతినబూతూ మీ ఆశయాలు కొనసాగిస్తామని ఈ తరానికి చెప్పేటువంటి కార్యక్రమం చేయడం అనేది మరి ఒక చక్కటి పరిణామంగా నేను భావిస్తూ శివాజీ మిత్ర యూత్ సంబంధించినటువంటి అసోసియేషన్కు నా వైపు నుంచి ప్రత్యేక అభినందనలు అందజేస్తూ, మీరంతా కూడా సామాజిక సేవలో, సాంఘిక సేవలో, సామాజిక రుగ్మతలు రూపుమాపడంలో, బాల్య వివాహాలను అరికట్టడంలో, ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందజేయడంలో, పేదలకు అండగా నిలబడేటువంటి కార్యక్రమంలో మీరు ఇన్వాల్వ్మెంట్ అయ్యి చీర్లవంచనే కాకుండా మీ మీ స్నేహితులకు సంబంధించిన ఏదైనా ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందులు వచ్చినా తప్పనిసరిగా నా దృష్టికి తీసుకున్న ప్రభుత్వం ఉన్నాం కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తూ మీ వెంట నడుస్తామనే మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే మీరు ఒక చక్కటి ఆలోచనతోటి ముందుకు పోతున్నారు కాబట్టి మీరు పాల్గొనండి స్వయంగా గ్రామ అభివృద్ధిలో కూడా, ఈ ప్రాంత అభివృద్ధిలో చెప్పని మాట ఈ సందర్భంగా శివాజీ మిత్ర యూత్ అసోసియేషన్ కు నా వైపు నుంచి తెలియజేస్తూ, మరోసారి ఛత్రపతి శివాజీ మహారాజు గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరికీ చీర్లవంచతో పాటు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారి ఆలోచన
జై శివాజీ, జై శివాజీ, జై భవానీ.
సీన మాట్లాడుతున్నా.
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, శివాజీ మహారాజ్ కే శివాజీ మహారాజ్ కే. సామేనా సామేనా రంగనా రంగనా గిటేదా దదారి ఏ రారి పెద్ద మనిషి.
కొట్టని అందరు కొట్టడానికి నేను తెచ్చి.
ఈరోజు ఆరెపల్లి గ్రామంలో శివాజీ జయంతి సందర్భంగా వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు పిలవగానే మరో పిలుపుగా భావించి మా ఆరెపల్లి గ్రామం చేసిన సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ, అలాగే ఈరోజు కుల పెద్ద మనిషి అయినటువంటి సిలివేని తిరుపతి ఆధ్వర్యంలో శివాజీ జయంతిని చాలా పెద్దగా ఘనంగా నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి సహకరించిన గ్రామ ప్రజలు కావచ్చు, మరియు ప్రజాప్రతినిధులు, ఆహ్వానించిన ప్రజాప్రతినిధులు అందరూ రావడం చాలా సంతోషకరం. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆరెపల్లి గ్రామ తరఫున సర్పంచ్ నవీనరాజు.
ఆరెపల్లి గ్రామంలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మా గౌరవ ఎమ్మెల్యే ప్రియ ప్రియనాయకులు ఆది శ్రీనివాస్ గారు ఇటు కార్యక్రమానికి విచ్చేసి వారి చేతుల మీదుగా జయంతి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మా మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య గారు, అలాగే స్వామి గారు, డైరెక్టర్ గారు, ప్రతి ఒక్కరూ వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉత్సవానికి పాల్గొన్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఆర్యక్షత్రియ కుల సంక్షేమ సభ్యులు ఎక్కడున్నా కూడా ఛత్రపతి శివాజీ మా యొక్క ఉనికి అని చెప్పేసి గొప్పగా చాటుకొని ప్రతి గ్రామ గ్రామాన ఛత్రపతి శివాజీ యొక్క ప్రతిమలు ప్రతిష్ఠించుకొని వారి ధైర్యాన్ని, వారి యొక్క స్ఫూర్తిని, వారి యొక్క హిందూ ధర్మాన్ని రక్షించిన తీరును నెమరు వేసుకుంటూ తప్పకుండా హిందూ ధర్మ ప్రచారానికై, హిందూ ధర్మ రక్షణకై కంకణం కట్టుకొని బయలుదేరుతున్నారు. ఇటు కార్యక్రమానికి పాల్గొన్న సిల్వే ఇటు కార్యక్రమానికి సిల్వేని తిరుపతి తిరుపతి గ్రా ఘనంగా ఛత్రపతి శివాజీ యొక్క జన్మదినోత్సవ పురస్కారాలు ఘనంగా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రతి గ్రామంలో ఆర్య కులస్తులందరికీ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే వారి స్ఫూర్తిని తీసుకొని ప్రతి ఒక్కరూ హిందూ ధర్మం పట్ల ధర్మబద్ధంగా, కంకణబద్ధంగా ఉండి వారి యొక్క గుణగణాలను స్ఫూర్తిగా తీసుకొని జీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆరెపల్లి గ్రామానికి విచ్చేసిన ప్రముఖులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శివాజీ.
రోజు ఆరేపల్లెలో గౌరవ పెద్దలు ప్రభుత్వ వైపు వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు మరి వారి శివాజీ జయంతి సందర్భంగా వారికి పూలమాలలు వేసి ఆరేపల్లె గ్రామస్తులతో పాటుగా మరి కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ అందరూ అన్ని వర్గాల నుంచి వచ్చి ఈరోజు ఆరేపల్లెలో ఘనంగా మరి శివాజీ జయంతి జరుపుకోవడం జరిగినది. జై శివాజీ.
జై భవానీ.